సహోదరి సహోదరులారా, క్రీస్తు నామమున మీ అందరికీ వందనం. ఈ ఉదయకాలమున ప్రభువు మనతో మాట్లాడుతూ ఇలాగంటున్నాడు. కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా విడిపించును. ప్రార్థించుకుందాం. తలలు వంచండి. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇగో దేవా, ఈ ఉదయకాలమున తండ్రి మీ సన్నిధికి చేరి ఈ విధంగా ప్రార్థించుటకు తండ్రి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు నాయన. ఈ ఉదయకాల సమయమున తండ్రి మీ కృపతో మమ్మల్ని నిద్రలేపినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గో ప్రభువా, ఎన్నో సందర్భాల్లో తండ్రి మేము పడిపోయిన స్థితిలో ఉంటున్నాం నాయన. ఎన్నోసార్లు ప్రభువా మేము దారి తప్పుతున్నాము నాయన. మమ్మల్ని క్షమించండి, మీ దరికి చేర్చండి తండ్రి. ఇదిగో దేవా, మేము పాపులమైనప్పటికీ ప్రభువా మమ్మల్ని ప్రేమిస్తూ రక్షిస్తూ తండ్రి, మాకు తండ్రి దినదినము తండ్రి సజీవ లెక్కలో ఉంచుతూ తండ్రి ప్రభువా మమ్మల్ని పోషిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, మీ భక్తుడు పలికిన రీతిగా తండ్రి, ఇదిగో ప్రభువా నలిగిన మనస్సుకు గల వారిని ఆయన రక్షించును. ఇదిగో ప్రభువా, నీతిమంతునికి అనేకమైన ఆపదలు కలుగుతాయి, వాటన్నిటిలోంచి యెహోవా మమ్మల్ని రక్షిస్తాడని నీ భక్తుడు చెప్తున్నాడు నాయన. ఇదిగో ప్రభువా, మేము నీతిమంతులము కాదు కానీ తండ్రి, ఇదిగో ప్రభువా లోకంలో ప్రభువా ఎంతోమంది నాయన, ఇదిగో తండ్రి మా మీద ఇదిగో ప్రభువా ఎప్పుడు మృంగివేయుటకు సిద్ధముగా ఉన్న సింహము వలె మా మీదకు చూస్తున్నారు తండ్రి. దేవా, మీ కృప చూపించండి నాయన. మీ సన్నిధి మాకు విడకుండా చేయండి తండ్రి. ఇదిగో దేవా, మా హృదయ ఆలోచనలు, మా నోటి మాటలు, మా నడకలు, మా చేష్టలు ప్రభువా మీకు అంగీకారంగా ఉండుటకు సహాయము దయచేయండి నాయన. ఇదిగో దేవా, మరి ముఖ్యంగా తండ్రి ఈరోజు జరుగు ప్రతి పనిలోనూ మీ కృప చూపించండి నాయన. ఎటువంటి ఆటంకములు లేక ఇదిగో ప్రభువా సక్రంగా మేము తండ్రి సమాధానంతో తండ్రి నా స్నేహితులతో కలిసి ఉండుటకు సహాయము దయచేయండి తండ్రి. నేను పనిచేసే చోట ప్రభువా మా అదిగో తండ్రి మా యజమానులకు లోబడి నడుచుకుంటకు సహాయం దయచేయండి ప్రభువా. నా స్నేహితులకు తండ్రి, నా సహోదరులకు తండ్రి నేను సహాయకరంగా ఉండుటకు సహాయం దయచేయండి తండ్రి. కృప చూపించండి నాయన. నాలోని అహంకారాన్ని తీసివేయండి తండ్రి. నాలోని ప్రతి విధమైన చెడును తీసివేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, మీకు ఇష్టం లేని తండ్రి ఇదిగో ప్రభువా ఏదైనా చేష్ట నాలో ఉంటే నన్ను క్షమించండి. ఇదిగో ప్రభువా, లోకంలో ఉన్నప్పుడు ఆవేశంగా చేసే ప్రతి పనిలోను తండ్రి ఇదిగో ప్రభువా నన్ను తట్టి బుద్ధి చెప్పి ప్రభువా మీ వాక్యంలోనూ మీ ధ్యానంలోనూ ఉండుటకు సహాయం దయచేయండి. దేవా, ఈరోజు అంతట్లోనూ మీ మీ అధికారానికి ఒప్పు చెప్తున్నాను నాయన. నేనేం చెయ్యాలో, ఏం మాట్లాడాలో, ఏం చూడాలో, ఎటు నడవాలో ప్రభువా మీ సన్నిధిలో ఉండి నా ప్రభా నడుచకుటకు ప్రభా మీ చిత్తానుసారంగా నేను చేయుటకు సహాయము దయచేయండి. ఈరోజు పని పాటల్లో మీకు తోడునండి. అలాగే తండ్రి, ఎవరైతే కుటుంబ పోషణకి వెళ్తున్న పనికి వెళ్తున్నారో నా తండ్రి, నా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనిలో మీరు తోడుండండి నాయన. వారి ఇంటికి తిరిగి వచ్చే వరకు మీ కృప తోడుగా ఉంచండి తండ్రి. మీకు స్తోత్రం. ఎవరైతే ప్రభు మీ సువార్త నిమిత్తము హింసించబడుతున్నారో అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి మనసు దయచేయండి తండ్రి. హింసించు వారిని ప్రభు వారిని ఆశీర్వదించండి నాయన. వారికి బుద్ధి చెప్పండి నాయన. మీరే ఏకైక రక్షకుడని నీ బిడ్డలు తెలుసుకుని తండ్రి, మరి ముఖ్యంగా ప్రభు మీ చెంతకు చేరి వారు మీకు సాక్షులుగా ఉండటకు సహాయము దయచేయమని. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాల సమయమున ప్రభు మా మనస్సును మా శరీరాలను తండ్రి మీ హస్తాలకు అప్పు చెప్పుచుండగా తండ్రి, మేము ఏ విధంగా నడుచుకుంటే మీకు ఇష్టము ఓ ప్రభా, మీరే మమ్మల్ని మలుచుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున నడుచున్నాం తండ్రి. ఆమేన్.